Hi friends, this is Meena. Welcome back to Meena Styles. Sunday vlog ఇది. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే హెల్త్కి మంచి సూప్ చేస్తున్నాను. రాగి పిండితో రాగి జావ, రాగి ముద్ద ఇవన్నీ తినేస్తున్నాం, కానీ రాగి పిండితో సూప్ కూడా చేయొచ్చు అని తెలిసింది. అది చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. నేను ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ చేశాను. అరే వీడియో తీసి పెట్టాల్సింది ఫ్రెండ్స్ అందరికీ అని అనుకున్నాను, ఇంకా అవ్వలేదు. అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నా. ఈరోజు అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, సండే కాబట్టి మళ్ళీ ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. టిఫిన్కి ఏం ప్రిపేర్ చేసి పెట్టలేదు. దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ ఎప్పుడు ఉండేది, అవన్నీ అయిపోయినాయి. ఈరోజు అన్నీ నానబెట్టి పెట్టాను, ఇంకా చేయాలి. ఇంకేవి లేవు కాబట్టి పిల్లలు ఇంకా ఉప్మా అంటే అస్సలు తినరు మా పిల్లలు. ఇంకా స్వీట్ సేమియా ఏది చేద్దామన్నా చల్లగా ఉంటుంది, కోల్డ్ అట్లా ఉంది ఆల్రెడీ ఇంట్లో అందరికని, ఇంకా అది వద్దనేసి ఇంక ఇదైతే చేస్తున్నా రాగి జావ. దీనికి carrot, sweet corn, onions, spring onions అయితే మెయిన్. స్ప్రింగ్ ఆనియన్స్ తగులుతుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని ఫైన్ చాప్ చేసుకొని పెట్టుకున్నాను ఆనియన్స్ అయితే. ఇంకా గార్లిక్ ఒక్క గా ఒక టూ గార్లిక్స్ అట్లా తీసుకున్నాను, అది క్యాప్చర్ చేయడం మిస్ చేశాను, కానీ అవి కూడా వేసాను. ఇంకా చిల్లీ కూడా, గ్రీన్ చిల్లీ కూడా ఒకటి పెట్టుకున్నాను అంతే. పిల్లలు కూడా తాగుతారు కదా, ఎక్కువ ఘాటు ఉంటే బాగుండదు. మిరియాల ఘాటు ఎక్కువ వేసిన కా కొంచెం కోల్డ్ కానీ త్రోట్ ఇన్ఫెక్షన్ అట్లాంటివి ఏమున్నా పోతాయి ఇట్లాంటి సూప్స్ తాగితే. అందుకే నేను అప్పుడప్పుడు ప్రిపేర్ చేస్తాను. ఎక్కువ అయితే రెడీమేడ్ డీమార్ట్లో ప్యాకెట్స్ తెచ్చుకుంటాను. ఇంక ఈరోజు అయితే ఆ ప్యాకెట్స్ ఏం లేవు. అప్పటికప్పుడు నాకు ఆకలి వేసినప్పుడు ఇంకా రైస్ తినాలనిపించలేదు అనుకో, ఇంకా సూప్ వేడి పెట్టుకొని తాగేసి ఉంటాను. ఇంకా ఏం సూప్ లేవు, రాగి సూప్ ఇట్లా చేద్దామనేసి అనిపించింది. ఇంకా అందుకే మార్నింగ్ లేవగానే టీ పెట్టించాను. ఆయనకు టీ పెట్టి నేను కాఫీ కలుపుకొని తాగి తర్వాత ఇంక ఇదైతే స్టార్ట్ చేశాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. అసలు రాగి పిండి దాంట్లో వేసామని మనం చెప్పే వరకు తెలియదు, అంత బాగుంటుంది. ఇంకా ఇక్కడైతే మిరియాలు ఇంకా కల్లుప్పు తీసుకొని అదైతే దంచుతున్నా. దాంట్లోనే గార్లిక్ వేసాను, అది క్యాప్చర్ చేయలేదు. దాంట్లోనే వేసి ఇంకా బాగా ఫైన్గా చాప్ చేసి ఇవన్నీ బాగా మగ్గుతున్నాయి. ఆల్రెడీ పొయ్యి మీద పెట్టేసాను. ఆయిల్, జీలకర్ర, ఆవాలు, ఇంకా కట్ చేసుకున్న చాప్ చేసుకున్న ఆనియన్స్, క్యారెట్, స్వీట్ కార్న్ అన్నీ వేసాను. స్ప్రింగ్ ఆనియన్స్ మాత్రం లాస్ట్కి వేయాలి. నేను ఇంకా ఫోర్ మెంబర్స్ తాగుతాం కాబట్టి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేస్తున్నాను. టీ టేబుల్ స్పూన్ రాగి పిండికి టూ గ్లాసెస్ చాలు. ఒక గ్లాస్కి ఒక టీ స్పూన్ పిండి తీసుకుంటే ఒక గ్లాసు వాటర్ పడుతుంది దానికి. మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. అటు థిక్గా కాకుండా ఇటు మరీ వాటర్ వాటర్గా పల్చగా కాకుండా మంచి సూప్, మనం హోటల్లో ఎలా అయితే సూప్ తాగుతామో సేమ్ అలాంటి కన్సిస్టెన్సీ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో అయితే వాటర్ వేసి ముందు కలిపి పెట్టుకోవాలి, లేదంటే గడ్డలు గడ్డలుగా వచ్చి ఒక దగ్గర పిండి పిండి, ఒక దగ్గర వాటర్ వాటర్ అట్లా అవుతుంది. అందుకే ఇది మంచిగా కలుపుతున్నాను. ఇది మెయిన్ పార్ట్ అసలు. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి కలపొచ్చు. ఇంకా ఇది పిండి బాగా ఫైన్గా ఉందనుకో అది తొందరగా కలవదు. ఇది కొంచెం బరకగానే మిక్సీ పట్టించుకొని వచ్చాను నేను. అది కూడా ఒకసారి వీడియో తీస్తాను నేను. రాగులు తీసుకొచ్చి నేను తైదలు అంటాం మా సైడ్ అయితే, తైదలు తీసుకొచ్చి వాటర్లో ఒక నైట్ అంతా సోక్ చేసి తర్వాత ఎండలో కానీ నీడలో కానీ ఆరబెట్టేస్తే అది మంచి వైట్ అయితే పిండి అంతా బ్లాక్ అవ్వకుండా కొంచెం వైట్ ఫ్లేవర్ వస్తుంది, వైట్ కలర్ వస్తుంది. అందుకే నాది నేను అలానే చేసి ఇక్కడ మిల్లో ఆడించుకొని వచ్చాను. ఇంక ఇదైతే బాగా కలిపాను. అప్పటికే మనం ఉప్మాకి ఎలా అయితే పోపేస్తామో అలా పోపేసాను. మంచి మసులుతుంది. అప్పుడు ఇది వేసి కలపడం అంతే. టూ మినిట్స్ వేసిన తర్వాత ఎక్కువ టైం పట్టదు, ఇంకా వచ్చేస్తుంది, మంచి దగ్గరకు వచ్చేస్తుంది ఈజీగా. చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. అది గార్లిక్ వేసాం కాబట్టి అది మగ్గుతూ ఉంటుంది. గార్లిక్ ఫ్లేవర్ అయితే మస్తు ఉంటుంది, సూపర్ ఉంటుంది నాకు. ఇదొకటి, ఇదైతే నేను తీసుకున్నాను సూప్స్ కోసం. ఇలా ఈ ఫ్లేవర్ వేస్తే బాగుంటుందంట ఈ మసాలా. ఇంకా డీమార్ట్లో అయినా ఎక్కడైనా ఇప్పుడు దొరికేస్తుంది సూప్ మసాలా అన్న, ఇంకా సాలెడ్స్ మసాలా అన్నీ దొరుకుతున్నాయి కదా. ఇది సూప్ మసాలా చాలా బాగుంటుంది ఫ్లేవర్. కొంచెం మ్యాగీ కానీ ఇప్పి కానీ ఫ్లేవర్ టైప్ ఉంటుంది ఈ మసాలా, బాగుంటుంది. మనం వేసే మసాలాలా ఉండదు. నాకు ఆ ఫ్లేవర్ ఇష్టం అసలు. అది కలుపుతూ అక్కడే ఉంటాను అది అయ్యే వరకు. ఫ్లేవర్ ఇష్టం కాబట్టి పక్కకు జరగను. ఏ వంట అయినా నేను కిచెన్లో అలా పెట్టి వేరే వర్క్స్ చేస్తాను, లేకపోతే అవ్వదు కదా ఒకే పని చేస్తూ కూర్చుని. అయిపోయింది ఆల్రెడీ. ఆఫ్ చేసేసి స్ప్రింగ్ ఆనియన్స్ వేసి ఒక టూ మినిట్స్ ఉంచాను. ఇదైతే పుదీనా, ఇంక ఇది పైన గార్లిక్ చేయడానికి అంతే. పుదీనా కూడా ఎక్కువ వేయచ్చు కానీ ఆ ఫ్లేవర్ పిల్లలకి అంత నచ్చదని ఇంకా నేను కొంచెం వేసి చేశాను. చిక్కగా చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అయితే. కన్సిస్టెన్సీ కూడా చాలా సూపర్గా వచ్చింది, మంచి లిక్విడ్ లిక్విడ్ ఫామ్గా. నాకు కొంచెం కోల్డ్ ఫీవర్ ఉంది, అసలు టెన్ ట్వంటీ డేస్ అవుతుంది కోల్డ్ తగ్గక, అందుకే ఇంక ఇలా చేద్దామని చేశాను. సూపర్గా ఉంటుంది ఇది, హెల్త్కి మంచిది, మళ్ళీ ఈజీ రెసిపీ, సూపర్గా చేయొచ్చు. కానీ వేడి వేడిగా తాగితేనే బాగుంటుంది ఫ్లేవర్. చల్లగా అయిపోతే మొత్తం వాటర్ వాటర్ అయిపోతుంది. ఇంకా ఈ రాగి పిండి కదా, వేరే సూప్స్ అయితే కొంచెం one one and half hour వరకు ఉంటుంది, కానీ ఇది ఉండదు. హాఫ్ అన్ అవర్లోపు తాగేసేయాలి. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు మాకైతే. మా పిల్లలు చాలా ఇష్టంగా తాగేస్తారు. టెన్ మినిట్స్లో అయిపోయింది మొత్తం బౌల్ మొత్తం క్లియర్ బౌల్ చేసి పక్కన పడేసాం, అట్లా తాగేసాం. మాకు బాగా నచ్చుతాయి ఇట్లా లిక్విడ్స్ కానీ, ఇంకా మ్యాగీ ఇట్లాంటివి బాగా తింటారు పిల్లలు. ఇది మ్యాగీ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఆ మసాలా తెప్పించాను, ఆ మసాలా అందుకే వేసాను, చాలా బాగుంటుంది ఫ్లేవర్.
రాగి soup రెడీ. ఇంకా టేస్ట్ చేయడానికి అయితే మా సార్ దగ్గర తీసుకొని వచ్చాను. ఇంకా ప్లాస్టిక్ బౌల్ కదా, వద్దు, ప్లాస్టిక్ ఫ్లేవర్ ఏమైనా వస్తుందని తీసేసి ఇంకా స్టీల్ బౌల్లో వేసి, ఇది ఇంకా ఫైబర్ స్పూన్. చాలా బాగుంది. చలికాలం మీరు కూడా ట్రై చేయండి, కన్ఫామ్గా నచ్చుతుంది ఈ రెసిపీ. చాలా బాగా వచ్చింది.
Thank you.
For watching. Bye friends, supporting me.